హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ
హ్యాపీ రక్షాబంధన్.
హ్యాపీ రక్షాబంధన్.
ఏమైంది?
హ్యాపీ రాఖీ, అలాగే రక్షాబంధన్ శుభాకాంక్షలు. మా ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో, వీళ్ళిద్దరు ఎంత అల్లరి చేసారో, ఎంత గోల చేసారో రాఖీ కట్టించేటప్పుడు మా దీవెన్ బాబు, మీరు ఫుల్ వీడియో అయితే మొత్తం ఉంటుంది, చూసేసేయండి. చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా సరదాగా ఉంటుంది. ఓకేనా? మీరందరూ కూడా మంచిగా జరుపుకున్నారని అయితే మేము అనుకుంటున్నాము. ఫుల్ వీడియో అయితే చూసేసేయండి. Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు, హ్యాపీ రక్షాబంధన్. ఈరోజు మా ఇంట్లో అయితే రక్షాబంధన్ ఎలా జరుగుతుంది, రాఖీ పండుగ ఎలా సెలబ్రేట్
అగ్గిపెట్టాడు కింద పెట్టు, ప్లేట్ కింద పెట్టు, కింద
ఈ తమ్ముళ్ళకి
చేసుకుంటున్నాం అనేది.
పెట్టు ప్లేటు.
అన్నలకి ఎందుకో ఇంకోసం
ఎస్, అక్కలకి చెల్లెళ్ళకి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు.
అగ్గిపెట్టాడు ఇంకొకటి.
ఇప్పుడు ఇంకా ఈరోజు మా ఇంట్లో రక్షాబంధన్ సెలబ్రేషన్ జరుగుతుంది.
కవర్ లేపు, ఇది లేపు కనిపిస్తుంది. బుట్టలో ఉందో లేదో.
ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీరైతే ఈ ఫుల్ వీడియో చూసేసేయండి.
అగ్గి కూడా బుట్టలో పడుతుంది.
ఏం గుచ్చే గుచ్చుకుంటుంది ఇది.
దీవెన్ బాబు వాళ్ళ అక్కకి ఏమి ఇచ్చిండు, ఏం గిఫ్ట్ ఇచ్చిండు అవన్నీ కూడా ఉంటాయి అన్నమాట వీడియోలో.
ఇది పైకి లేపు.
లేకుంటే మంచిగా అనిపిస్తుంది.
అలాగే నాకెవరు రాఖీ కడుతున్నారో అవి కూడా ఉంటాయి. కాకపోతే ఈసారి ఉమా కట్టట్లేదు,
లోపలికి ఉంది అక్కడ మూలలో ఇక్కడ పెట్టు,
ఎవరికి?
చందు లేడనమాట, వాడు ఇక్కడ లేడు, ఊర్లో ఉండు, వాడికి ఊరు వెళ్ళిపోయిండు, ఖమ్మం వెళ్ళిండు షూట్ ఉండడం వల్ల, అందుకే కట్టట్లేదు అనమాట.
దీంట్లో పెట్టు. నూనె డబ్బాది చిన్న పసుపు కొంచెం
ఇప్పుడైతే మా ఇంట్లో సెలబ్రేషన్ జరుగుతుంది రాఖీ పండుగ, మీరైతే చూసేసేయండి. అందరూ కూడా చాలా మంచిగా జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా?
వచ్చి కొంచెం రెడీ అయిపోయింది. బర్త్డేకి వాళ్ళ నాన్న ఇచ్చిన డ్రెస్ వేసుకుంది అనమాట, గిఫ్ట్. ఇంక ఈరోజు బర్త్డే కాదా?
బర్త్డే కాదు, రక్షాబంధన్కి వాళ్ళ నాన్న ఇచ్చిన గిఫ్ట్ అనాలి.
అవునా, బాగుంది కదా హెయిర్ స్టైల్. అయితే అన్ని హారతి ఇవ్వడానికి అన్ని రెడీ చేసుకుంటుంది.
ఓకే అమ్మా.
దీపం, ఒత్తి, అగ్గిపెట్టె ఇవన్నీ చేసుకుంది. ఇప్పుడు స్వీట్ తీసుకొచ్చావా?
అక్కడే ఉంది. పద.
ఓకేనమ్మా.
ఏంది ఇంత పెద్ద స్వీటు?
చిన్నప్పుడు దగ్గరుండి పక్కన కూర్చొని కట్టించేదాన్ని, ఇప్పుడు దీవెననే ఆటోమేటిక్ కట్టేస్తుంది.
ఏంది అన్ని రాఖీలు?
అన్నీ నీకే.
సో నిన్న నైటే తీసుకొచ్చాము రాఖీలు కూడా 6 వచ్చాయన్నమాట.
పాడైపోయింది.
6 రాఖీస్ 300.
అంటే ఈచ్ వన్ ఒక 50 కూడా పడలే, 50 రూపాయలు రాఖీ కట్టి డబ్బులు వసూలు చేస్తారా?
వీళ్ళిద్దరికి ఫేవరెట్ స్వీట్స్ తీసుకొచ్చిండు వాళ్ళ నాన్న.
తమ్ముడు నాకు ఇది పెట్టాను, నువ్వైతే ఇది పెట్టాను,
నాకు ఇది కావాలి. నాకు కూడా ఇది.
ఇది పెట్టాను నేను.
ఏది?
సెకండ్ ఇది పెట్టా,
నాకు వద్దు. నాకు ఇది కావాలి.
ఇది పెడతా.
ఏది?
చేసుకుంటే సెట్ అవ్వట్లేదు అంటే వాళ్ళ తమ్ముడు వద్దంటుండు. ఏం బాగాలేదు తీసేయండి.
మా ఫస్ట్ ఏం చేయాలి?
బొట్టు పెట్టు తమ్ముడికి ఫస్ట్.
ఏందో ప్లాన్లో ఉన్నాడట మరి. ఎంత ఎంత దాచిపెట్టిండో.
అమ్మ నేను చెప్పిన
గంధమా?
ఫస్ట్ బొట్టు పెట్టు,
అమ్మ నీకు గుర్తుందా అసలు?
బొట్టే.
కుంకుమ,
అమ్మ నీకు గుర్తుందా?
తమ్ముడు ఇద్దరు కొంచెం ఇద్దరు
అటు తిరుగు డాడీ, మాకేం వద్దులే, అక్కకి separate. Father's Day Mother's Day ఇప్పుడు మాకు ఇవి చాలు.
వద్దు.
కొంచెం అక్షింతలు పెట్టు దాంట్లో, వాడి జుట్టు పడిపోతుంది.
ఏ
ఓకే ఓకే. ఏంది ఏ అక్క నీ ఇప్పుడు తిట్టకూడదు నువ్వు.
చిరాకు గుర్తిద్ది నాకు ఇట్లా.
నీ జుట్టు.
కాళ్ళు కాళ్ళు మంచిగా మొక్కాలి.
ఓకే అమ్మ.
చిన్నగా పిన్స్ ఉంటాయి, తీసినా?
ఎందుకనా?
ఓకే, చాలు చాలు. ఇంకా మొత్తం గట్టి గుంజకు తెగు. బొట్టు అంటే మంచిగా పెట్టు, అది మొత్తం అగు అట్లా అనకు డాడీ. ఏం కాదు, కళ్ళల్లో ఏం పడట్లే కదా. కటింగ్ చేపియాలి ఇవాళ.
నేను ఎందుకు తీసుకుంటాను? నేను చేయించుకోను.
చేయించుకోవా?
ఈయన
ఓకే, నాకేంది
షూటింగ్ ఏంది?
కొంచెం నువ్వు పెట్టుకో మమ్మీ, అట్లా దులిపొద్దు నాన్న.
ఇప్పుడు నేను దులుపుతున్నాగా.
వెళ్ళిపోయి
కింద కింద.
వెళ్ళిపోయా
ఓకే,
తమ్మునికి అట్లుంటే బాగుండేది. వెళ్ళిపోయి ఇంత.
ఏం కాదులే, పెద్దగా ఉంటుంది బాగుంటుంది. ఇంకా
ఓకే, కట్టిగా రాఖీ.
రాఖీ కట్టేసి చేయి పెట్టాలి మంచి.
ఇక్కడ కూడా,
అక్కడ కాదు మమ్మీ, ఇక్కడ.
ఇక్కడ ఇక్కడ పెట్టు. ఇగో ఇక్కడ
చాలు ఇంకా
అంతే,
మమ్మీ, ఇక్కడ తమ్మునికి.
బొమ్మ మొత్తం పూసింది. ఏ
ఏ కొంచెం
అట్లా అనకూడదు, తప్పు.
ఏ పో ఈ పో అనద్దు తమ్ముడు అట్లా.
జస్ట్ ఇక్కడ ఇంకొంది కిందికి
కిందికి కింది గుంటలో గుంటలో.
ఇక్కడ
ఆ గుంటలో. అంతే.
అమ్మో ఏదో ఈయన.
రాఖీ కట్టేప్పుడు ఉంగరం పెట్టుకోవచ్చుగా.
హ్యాపీ రక్షాబంధన్.
అన్నా చిచి అక్క తమ్ముడి అనుబంధం, అక్క అంటే
ఏమన్నారు?
నువ్వు ఏళ్ళు పెట్టు, ఏళ్ళు పెట్టు.
నిన్నటి నుంచే పెడతారు జనాలు దాంట్లో. అక్క చెల్లెలది, అదే అన్న చెల్లెలది, అక్క తమ్ముళ్ళది.
చూపి రాఖీ చూపించు దీవెన్ ఒకసారి.
మంచిగా సెంటర్కి పెట్టేది.
ఎన్నో రాఖీ దీవెన్ నీకు ఇది? నీకు ఎన్ని ఇయర్స్?
9.
రాఖీ నువ్వు పుట్టిన కాడ నుంచి కడుతున్నా నేను.
నైన్త్ రాఖీ.
నైన్తా
తెలుసు, నువ్వు పుట్టిన కాడ నుంచి కడుతున్నా.
వాడు పుట్టిన 3 నెలలు 4 నెలలకి వచ్చింది ఇక ఫస్ట్ రాఖీ.
పుట్టిన కాడ నుంచి కడుతున్నా నీకు.
అప్పటి నుంచి కడుతూనే ఉన్నాను.
ఎప్పుడు స్వీటా?
స్వీట్ తినిపించు తమ్ముడికి.
అప్పుడున్నా నేను కదా ఆ బిల్డింగ్లో.
తర్వాత
అప్పుడే వచ్చినాం డెలివరీ అయిన తర్వాత. ఏది కావాలో అది తినిపించు.
ఏది కావాలో వాడికి ఇష్టమైంది తినిపి మమ్మీ.
వాళ్ళిద్దరికి ఫేవరెట్ రెండు.
ఏది కావాలి డాడీ? అది కావాలంట.
నాకు అదే కావాలి.
అదే అది ఒకటి.
ఏదో ఒకటి నచ్చింది, ఏదో నచ్చింది పెట్టు మమ్మీ, నచ్చింది పెట్టు దీవెన, నచ్చింది పెట్టు.
బాగుంది.
బాగుంది. అక్క కూడా తినిపించు.
ఏమిస్తున్నారు?
ఆగు ఆగు.
పక్కన పెట్టే. ఇప్పుడు ఇంకా ఫ్యాన్ ఆఫ్ చేయి.
హారతి ఇవ్వు,
లైట్ కూడా పని
నాప్కిన్ తీసుకో.
నీకేం లేదుగా చేతికి.
దీవెనకి ఇప్పుడు అసలు ఏం టాస్క్, ఏం గిఫ్ట్ ఇస్తాడా వాళ్ళ అక్కకని.
ఏం రెండు ప్లాన్స్ ఉన్నాయంట మరి.
ఒకేసారి చేస్తారు రెండు. రెండు
మార్నింగ్ కూడా అంటుండు నీకు పెద్ద గిఫ్ట్ ఉంది, నీకు పెద్ద గిఫ్ట్ ఉందని.
గెస్ చేయాలి మేమైతే.
చిన్నదే కానీ అక్కకు నచ్చిద్దో లేదో అని అంట. అవును,
ఇప్పుడు నేను కడతా, నాకు కూడా ఇస్తాడు.
అమ్మో అయ్యో
నేను ఎట్లా ఎరిగియాలి?
ఎలగదు.
ఏం కాదు, వెలిగించు వెలిగించు. సరే వాడు వెలిగిస్తాడంట.
అమ్మ ఇటు బర్త్డే
ఒకసారి ఒకసారి ఒకసారి
ట్రై చేయని, ట్రై
కాదు.
ఒకసారి ఒకసారి ఒకసారి
చేయని
ఆహా
ఒకసారి
మమ్మీ, ట్రై చేయని, నీకు రావట్లేగా.
ఒకసారి ఓన్లీ వన్ ట్రై, ఓన్లీ.
వాడు కూడా రాదులే కానీ
తమ్ముడు ఇది ఉంది కదా,
అది మనకి పోయింది, పోయింది, అది
పోయిందంట, తీసుకొని వేరేది. దీవెన
తీసుకొని
పోయింది.
దీవెన ట్రై చేయని ఒకసారి. దూరంగా పెట్టు దీవెన్, కాల్చుకోకు చెయ్యి.
ఎక్కడ ఎక్కడ వెళ్ళాలి?
అగో అక్కడ ఒత్తుందిగా దాంట్లో, దానికి వెలిగించు.
ఎక్కడ పెట్టాలంట?
ఇంక నాన్నకి ఇవ్వండి, టైం అయిపోయింది కానీ. వచ్చింది ఆగు.
ఇంక రాలే, అయిపోయింది తమ్ముడు, నీ ఛాన్స్ కూడా అయిపోయింది.
అబ్బా నువ్వు ఎన్నిసార్లు చేసినావు?
ఇక అరవద్దు ఇక పండగ రోజు.
దీవెన్ దీవెన్ అక్క ఏమనగానే ఇచ్చింది కదా, నువ్వు ఇచ్చేయి.
ఇచ్చి నాన్నకి ఇచ్చేయగల, టైం అవుతుంది.
ఒక్కసారి తిప్పిన
వాడికైతే ఒక్కసారి
చాలు అయిపోయింది.
నా నీ ఒక్కసారి నాన్న ప్లీజ్, ఒక్కసారి ఒక్కసారి ఒక్కసారి.
అగ్గిపెట్టెలు అయిపోతాయి కావు,
అగ్గి పుల్ల అగ్గిపెట్ట ఎట్లా?
పోయింది అది.
అన్నీ పోతున్నాయి.
ఇంకా నాన్నకి ఇవ్వండి మమ్మీ, టైం అయిపోతుంది. ఏయ్ మూతి దగ్గర పెట్టినావు.
వెళ్ళింది.
మంచి.
తీసుకో.
రైట్ హ్యాండ్కి వెళ్ళి ఇప్పు. 3 టైమ్స్ ఇప్పి కళ్ళకి అద్దు రైట్ హ్యాండ్తో.
3 టైమ్స్
చిన్నగా తగిలిద్ది దీపం చేతికి.
నువ్వు కూడా అదుకో దీవెన్,
దీవెనా దీవెనా
కింద పెట్టేసి. అక్కడే దాంట్లోనే చేస్తారు కదా ఏమన్నా. ఏంటి బాబు, హలో సర్ప్రైజ్.
అబ్బా
ఇదేనా?
నీ ఇంకేదో చేస్తాడు దీవెన్.
చిన్నగా చిన్నగా.
కూర్చొని చిన్నగా నువ్వు ఏం చేయాలనుకున్నావు అది దేవుడు ఉరికిచ్చేట కాదు.
అబ్బాలే నాకు అద్దు.
చాక్లెట్
ఈ రెండు ప్లాన్లు తొక్క ఈ ప్లానా?
ఈ ప్లాన్లేనా? వామ్మో, నువ్వెంత పెద్ద గిఫ్ట్ తెచ్చి ప్లాన్ చేసినావో అని నేను అనుకుంటున్నా.
2 రూపీస్ పెట్టింది.
ఫస్ట్
కామెడీ చేసిన.
కామెడీ చేసినావు. 2 రూపాయలు ఇచ్చిండు వాళ్ళ అక్కకి.
ఇప్పుడు ఏంటి
సీరియస్.
సీరియస్? అబ్బో
ఇప్పుడు ఎంత ఇస్తాను?
ఏం తీస్తాను? చాక్లెటా?
కాదు.
ఏం ఇంతసేపు తీస్తాను మరి?
ఎంత ఇస్తాను?
ఎన్ని ఉన్నాయేమో మరి.
అబ్బో
ఎంత?
పెద్ద నోటే.
రెండా?
4
రెండే.
4.
నాలుగంటే దానికి మొత్తం పెట్టి 1000 రూపీస్ ఇచ్చిండు.
1000. ఓకే దీవెన 2000 ఇచ్చినవంట 4
2 నాలుగా?
అంటుందిగా.
నాలుగు కాదు అయ్యి. ఓకే అక్కకి 4.
ఓకే ఇంకా
ఓకే
ఆశీర్వాదం తీసుకో.
ఇంకలే ఆశీర్వాద్ కరో బేటా, ఆశీర్వాద్ కరో. అమ్మ
జాగ్రత్త దీవెన నీ డ్రెస్సు. పెద్ద టాస్క్ ఇప్పుడు.
మంచిగా దీవెన్ ఇట్లా కాళ్ళ మోకాళ్ళు కింద పెట్టి మంచిగా తీసుకో.
ఇట్లా కాదు, మొక్కల మీద కూర్చో.
మంచిగా మనస్ఫూర్తిగా మొక్కోవాలి అక్కని, మంచిగా ఆశీర్వదిస్తుంది.
కిందికి తలబెట్టు కింద.
నువ్వు ఎంత కొట్టినా ఎంత గొడవ పడ్డా అక్క కాళ్ళు మొక్కాల్సిందే, నువ్వు గుర్తుపెట్టుకో. మంచిగా
దీని డ్రెస్ కిందికని ఏం కాదు.
మంచిగా మొక్కు డాడీ, మంచిగా మంచిగా మొక్కు మొక్కు.
కొంచెం వెనక్కి రండి.
బాయ్ అట్లా కాదు, కాలు కాలు టచ్ చేయాలి తప్పు.
కాదు,
మంచిగా మొక్కు, మంచిగా
కొడుతుంది.
కొట్ట.
ఓకే, ఆశీర్వాదం ఆశీర్వాదం.
అది వెరీ గుడ్.
అదిలే అదిలే లే లే.
మంచిగా మంచిగా పెట్టుకో.
నువ్వు పెట్టు, అక్కకు పెట్టు.
నేను కూడా ముద్దు. నాకు కూడా.
అప్పుడే ఎంత పెద్ద చెప్పాను. ఇంత ఉన్నప్పటి నుంచి కట్టినా నేను చిన్న ఉన్నప్పటి నుంచి.
మంచిగా మొక్కినవా?
మొక్కలే.
అబ్బా కొట్టిందనుకో.
వారైతే రాఖీ కట్టించుకుంటున్నారు. సునీత వదిన వచ్చింది ఇప్పుడే.
చిన్నది కావాలా పెద్దది కావాలా రాఖీ నీకు? ఇవే ఉన్నాయి ఇక్కడ షాపులో, రెండు షాపులలో. ఏ రాఖీ కావాలి నీకు?
ఏదో ఒకటి ఇగో ఏదో ఒకటి నువ్వు తెచ్చినా కట్టాలా?
అవును, ఇది కడతా నేను.
మీ ఆయన తప్పించుకున్నాడు
తప్పించుకోవాలా, పొద్దున్నే షూటింగ్ పోయిను.
అదే అంటున్నా, రాఖీ లేకుండా వెళ్ళింది ఈసారి.
ఇద్దరు అన్న చెల్లెలు తప్పించుకున్నారు.
ఎందుకైనా వాళ్ళ అక్క వెళ్ళిందిగా
వెళ్ళింది పొద్దున్నే కట్టారు 7:30కి.
వెంకన్నకి.
మార్నింగ్ తొందరగా కట్టినట్టుంది కదా.
కదా.
7:30 కల్లా స్టేటస్ పెట్టారు.
అవునా?
నువ్వు చూడలేదా? బిజీగా ఉన్నావు నువ్వు. గాలి వస్తుంది అది.
కిటికీ
ఇగో ఈ డోర్ తీశారు కదా ఇవాళ. మా డోర్ అది బాగా చేయటానికి వచ్చారు అమెరికా నుండి అంకుల్ వచ్చారు, ఓనర్ అంకుల్.
ఇది డోర్ బాగు చేయడానికి అమెరికా నుంచి వచ్చిందా?
వాళ్ళ ఈ అంకుల్ బాగాలేదని వచ్చిండట.
డ్రెస్సులు సేమ్ సేమ్ దగ్గర దగ్గర ఉన్నాయి.
ఈ అంకుల్ బాగాలేదని వచ్చిండంట అంకుల్. గదే.
ఓ పెద్ద ఇది తీసుకొచ్చినావు అక్క నువ్వు.
అవును, ఇంకా పెద్దది తెద్దాం అనుకున్నా, లేవు. ఏది కావాలన్నా ఇవే చేతి నిండుగా ఉంటాయి రాఖీలు.
పాత మోడల్ ఇది. ఇంతకుముందు ఏ కట్టుకునేది, ఎంత పెద్దది కడితే అంత ఇదని.
నేను ఈవినింగ్ వెళ్దాం అనుకున్నాం నేను ఇవాళ బయటికి, వర్షం పడింది నిన్న ఈవినింగ్. ఇప్పుడు ఇక్కడ అయిపోయినాయి అన్నారు.
అప్పుడే రాఖీలు అయిపోయినాయి.
అవును.
లాగా
ఏ స్వీట్ తింటావు? బిస్కెట్ స్నాక్.
అయిపోయింది. ఈ పువ్వు నిజమా?
అమ్మ నాకు దగ్గు వస్తుంది, జలుబు చేసింది.
కొంచెం తుంపి పెట్టండి కొంచెం.
దీవెన వెళ్ళిపోయింది లోపలికి అప్పుడే.
ఉడకపోతుందట.
ఏసీ లేకుండా ఉండలేకపోతుంది.
ఏసీగా ఫ్యాన్ ఆఫ్ చేసిన వేయాలంటవా?
శిల్ప ఇల్లు కొనుక్కోవాలని.
ఖమ్మం
ఏం చెప్పాలో కూడా నువ్వే చెప్తున్నావు. ఓకే అక్క, మంచి ఇల్లు కొనుక్కో హైదరాబాద్లో.
మా అమ్మ హీరోయిన్ అవ్వాలి. ఓకే
చాలు చాలులే, కొనుక్కుంటావులే ఎట్లయినా తొందరలో.
ఓకే, ఓ ఫోటో తీద్దాం బట్ట రాకే పట్టుకొని. అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. ఇప్పుడే అయితే వచ్చాను నేను. మా వారైతే ఖమ్మం వెళ్ళారు. రేణు కూడా రమ్మంది. రేణు వాళ్ళు ఊరు వెళ్తున్నారని చెప్పింది. అయితే
ఈరోజు యాక్చువల్గా రేణుక కూడా రావాలి.
1 o'clock వచ్చింది సునీత వదిన పని చేసి.
వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఆ మధ్యలో వర్షం కూడా పడింది నేను వచ్చేటప్పుడు. ఆల్రెడీ నేను ఇప్పటికి 11కి స్టార్ట్ అయ్యా, వచ్చేసరికి 12:30 అయిపోయింది అనమాట.
ఎస్,
రాఖీ అయితే కట్టానమాట. నేనైతే
రాఖీకి చాలా పెద్ద గిఫ్ట్ అడిగింది సునీత, ఇల్లు కొనియాలంట.
ఇల్లు కొనిమన్నా, నేను చిన్న బడ్జెట్లో ఇల్లు కొనిమన్నా, మరి పెద్ద బడ్జెట్లో అయితే కాదు. సో మా పెళ్ళి అయితే 17 సంవత్సరాలు అవుతుంది. నేను పెళ్ళి అయిన దగ్గర నుండి మదన్నయ్యకి అయితే రాఖీ కడుతూనే ఉన్నాను.
అయితే
అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు అలానే ఉన్నాడు, కొంచెం కూడా మార్పు అనేది అయితే రాలేదు. Thank you.
అవును, అట్లనే ఉన్నా పక్కగా.
Okay,
నాకు కూడా సునీత వచ్చిన దగ్గర నుంచి రాఖీ మ్యాక్సిమం ప్రతిసారి ప్రతి ఇయర్ కడుతూనే ఉన్నా, ఎప్పుడు మిస్ చేయలే.
సరే
అవునా, కరెక్ట్గా ప్రతిసారి నాకు రాఖీ
ఇంకొకటి ఏంటంటే ఇవాళ
వద్దు, ఎందుకు ఏడుస్తున్నా?
కడతా.
ఏడవట్లే కానీ ఇంకొకటి ఏంటంటే నైట్ రమ్మన్నారు, ఖమ్మం రమ్మంటే మదర్నే కోసమనే వచ్చాను నేను ఈరోజు.
ఎందుకు ఏడవటం?
ఓకే,
శారీస్ ఉన్నాయి అక్కడ కవర్లో, తీసుకురాపండి లోపల.
దీంట్లో ఏది కావాలంటే చెప్పు.
రెండు కలర్స్ ఉన్నాయి నా దగ్గర.
కలర్లు లేని కలర్లు తేవడం మా వల్ల కాదు, నీ దగ్గర అన్నీ ఉన్నాయి.
ఇది పోయినసారి సేమ్ ఇలాంటిదే తీసుకొచ్చినాం ఖమ్మంలో ఉన్నప్పుడు, గుర్తుందా? నేను మొన్న శ్రీదేవి డ్రామా కంపెనీ కట్టుకున్నా.
అయితే ఓకే, ఇది తీసుకుందాం.
నేను చెప్పింది తీసుకుంటుందా లేకపోతే అత్త
ఇది తీసుకొచ్చినావుగా,
పోయినసారి అంటే ఇలాంటిదే కానీ కలర్ వేరు.
చూద్దాం.
నీకు అది కావాలంటే అది తీసుకో.
ఈ వేరు అసలు బార్డర్ లేవు వీటికి. నువ్వు ఎక్కువ బార్డర్ శారీస్ కట్టుకుంటావుగా.
ఇంత పెద్ద బోర్డర్ ఉంది కదా,
ఇది పళ్ళు, అది ఇది పైట
పళ్ళు అది
బార్డర్లు వాటి
అది.
చీరకి అసలు బార్డర్ లేదు.
శ్రీను, నేను అట్నే అనుకున్నా.
ఇప్పుడు నువ్వు కట్టుకున్న చీరలు ఉన్నాయా?
ఓ ప్లేన్గా వచ్చిందా?
ఇగో ఇప్పుడు నువ్వు కట్టుకుంది బార్డర్ లేకుండా ఆ టైపు.
వచ్చిందా? ఈ కలర్ ఉంది.
అసలు బార్డర్.
పోయినసారి ఇవాళ ఇదే కట్టుకొని వద్దాం అనుకున్నా. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ కూడా మదర్నే పెట్టింది. ఇది వచ్చేసి 3 సంవత్సరాలు అవుతుంది ఈ శారీ పెట్టి.
అవునా?
ఇదైతే ఎన్నిసార్లు కట్టినా నేనైతే ఉమా అయితే అట్లే దాచుకుంటుంది అనమాట.
నేను మొన్న మమ్మీ బర్త్డే కట్టుకున్నా నేను, అది ఇది ఒకసారి తీసుకున్నాం రాఖీవి.
దీవెన బర్త్డే రోజు
ఇప్పుడు ఇదా,
ఇది ఉంది సేమ్.
ఇది తీసుకోరా,
ఇది కావాలా మరి?
అంటే రెడ్ సిల్వర్
ఇది బాగుంటుంది, ఇది రెడ్ నీకు బాగా తేలుతుంది.
ఇది బాగుంటుందంట మా అమ్మ చెప్పింది.
ఏది నచ్చితే అది తీసుకో.
నచ్చితే కాదు, ఒకటేగా రెడ్డు.
అది సిల్వర్ పళ్ళు, అదేమో అది
అలాంటిది వాళ్ళు కట్టుకుందాం అనుకున్నా.
అసలు ఇంతవరకు ఇన్ని షాపులు నిన్న తిరిగిన షాపులు అసలు ఇంతవరకు తిరగాలి ఎప్పుడు.
బాగుంది, బాగుంది,
బొట్టు పెట్ట కూర్చోబెట్టి. అంటే నేను పెట్టకూడదు అందుకే రావట్లేదన్నమాట వీడియోలోకి.
ఇక్కడ పెట్టి దీని మీద పెట్టు.
బాగుంది దీవెన నీ డ్రెస్. సైజ్ చేయించాలా బ్లౌజ్ అంతా కొంచెం బొట్టు పెట్టాను.
లే, ఎక్కడ పెట్టా? నాకు అసలు గ్యాపే లేదు.
కింద కింద కుంకుమ దగ్గర
మొత్తం 1 2 3 అన్ని పెట్టినావు.
కుంకుమ ఒకసారి తీసి
కుంకుమ కాదు ఇది అడుగు.
దానిపైన బ్లౌజ్ పీస్ వేసి అక్షింతలేయండి.
ఇంకెందుకు వద్దు, చాలు.
ఇల్లు కొనుక్కోవాలి.
ఎందుకు? ఓకే అండి, ఇప్పుడైతే వాళ్ళ అన్నకి కడుతుంది. ఇది వచ్చేసి శ్రావణ్ అనమాట. మీకు మొన్న బర్త్డే రోజు కూడా చెప్పినాం కదా. అనిల్ లేడు, వాడు షూటింగ్కి వెళ్ళిపోయిండు.
అప్పుడు రాకై పండకి అన్న అదిచ్చింది.
లాస్ట్ ఇయర్ రాఖీ పండగకి ఇచ్చిండు.
అమ్మ ఒకటి వాటర్ కావాలి.
యాక్చువల్గా మీకు మన ఇంతకుముందు చెప్పడం మర్చిపోయినా, యాక్చువల్గా కృపను విరాట్ కూడా కట్టాలి. ఎప్పుడైనా ప్రతి సంవత్సరం దీవెనతో పాటే కడతాం అనమాట. వాటరా దీవెనతో పాటే కడతాం. కాకపోతే వాళ్ళు ఇప్పుడు లేరు, వాళ్ళు సూర్యాపేట వెళ్ళారు. వాళ్ళ అమ్మ వాళ్ళ అన్నకి కట్టడానికి వెళ్ళారు అనమాట. వస్తారు ఇప్పుడు. వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ కోసం రాఖీలు తెచ్చినాం ఆల్రెడీ.
వచ్చినాక వాళ్ళు కట్టించుకుంటారు. మంచి తొందరగా వెళ్ళిపోయారు అన్నారు మార్నింగ్, మీ లేవకముందు వెళ్ళిపోయారు. వీడేమో ఇప్పుడు పొద్దున్న రాదా అంటే
ఏమోపోయింది పోయింది.
ఇప్పుడు వచ్చిండు, చాలా లేటుగా వచ్చిండు. ఎక్కడికి వెళ్ళినాదా అంటే సినిమాకి వెళ్ళిండు ఈరోజు. అతడు నేను ఫ్యాన్ని, వాడు వెళ్ళిండు సినిమాకి.
రియల్లీ.
అతడు రీ రిలీజ్ సినిమాకి వెళ్ళిండు అంట శ్రావణ్ అన్న. పోయి మొత్తం
అంత పెద్ద పుష్పం
అంత పెద్ద పూసింది. నీకు కూడా అంతే పోయాలి కానీ అక్క నీకు మళ్ళీ చికాకు చికాకు చేస్తావని చిన్నగా పూసింది.
అది నా గిఫ్ట్.
ఏది? 2 పీస్.
తీయండి.
నాకు పెట్టలేగా.
మళ్ళీ కట్టాలా నీకు రెండోసారి?
అదే
మళ్ళీ నాకు కట్టలేగా. స్వీట్ పెట్టాను నీకు.
ప్రాసెస్ అంతా మర్చిపోతుంది దీవెన. ఆల్రెడీ స్వీట్ బాక్స్ నిండా తెస్తే ఇందాకే నువ్వు పెట్టు,
ఇది హ్యాపీ రక్షాబంధన్.
Thank you.
పెట్టేసి మొత్తం అన్న తింటారులే.
కొంచెం కొంచెం
Happy Rakshabandhan.
Thank you.
అది ఇది
Thank you.
అక్షంత లేపించుకో. హారతి అది వెలిగించావా? అక్షంతలు ఇవ్వు అన్నయ్యకి. నుంచి
రివెంజ్
పొద్దునేమో మన
రివెంజ్ అంట.
రివెంజ్.
చాలు చాలు.
దీవెన్ బాబు అక్క కాలు మొక్కిండు, ఇప్పుడేమో అక్క నీ కాలు మొక్కేసరికి వాడు హ్యాపీ ఫీల్ అవుతాడు. అబ్బా అబ్బా ఏదో రాసింది, happy Rakshabandhan dear sister Deevena.
ఓకే, అయిపోయింది Rakhi.
Okay, ఇప్పుడు అది ఓపెన్ చేయాలా మరి?
ఓపెన్ చేయాలి.
అమ్మో ఈయన ఫస్ట్ ఈయన కాగ
నాకంటే ఎక్కువ.
నాకు తెలుసు కప్పు
ఫ్యాన్ ఇచ్చా, దీపం ఉంది లే అన్న తీసిస్తాడు.
వేయండి. టైం పట్టిద్ది దీవెన.
చిన్న చిన్న చిన్న
కప్పు.
తప్పు కాదు ఏదో.
బొమ్మ.
అవును, బొమ్మే.
దీవెన్ నువ్వేం వీలే అక్కకి.
2 రూపీస్ ఇచ్చిన, 5000 ఇచ్చిన.
అబ్బో
5000 అంట.
సారీ, 500.
5000 అంట.
మరి
1000 రూపీస్ నువ్వు ఇచ్చింది.
ఏదో కిచెన్.
కిచెనా?
దీవెన్ నీకు ఇష్టమైంది కృష్ణ.
అనానికి ఇంకా ఇష్టం.
ఈ 2 రాఖీలు అయిపోయినాయి, ఇంకా 2 ఉన్నాయి.
ఆ బుడ్డోడు ఆ బుడ్డు.
6 అయింది ఇప్పుడు టైం. ఇక కట్టేసరికి ఎంత అయితే తెలియదు. Thank you, thank you so much. Bye bye చెప్పండి.
హ్యాపీ రక్షాబంధన్ అందరికీ.
హ్యాపీ రక్షాబంధన్.